Hallelujah, praise Lord. Very good evening to everyone in the name of Jesus. మరి ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఈ సాయంకాలపు శుభాలు ప్రకటిస్తున్నాను. నేను మీ Joshua Karravula from Abundant Life Fellowship, మరి సమృద్ధి జీవ సావాస ప్రార్థనా మందిరం నుండి నా ఆత్మీయ తండ్రి గారు పాస్టర్ రెవరెండ్ రత్న విజయ్ కుమార్ గారు. మరి ఈరోజు చూసుకున్నట్లయితే దేవుని ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఇక తండ్రి మరి దేవుని ప్రియ బిడ్డలారా, ఈరోజు మనము కీర్తనల గ్రంథం నుంచి నూట పంతొమ్మిదవ అధ్యాయం నుండి నూట నలభై రెండవ వచనం ఈరోజు మనం ధ్యానం చేసుకున్నట్లయితే, మరి ఇంతకన్నా ముందు చిన్న ప్రార్థనతో మనం ప్రారంభించుకుందాం. కళ్ళు మూసుకున్నట్లయితే, దేవా మీకు వందనాలు ప్రభువా. తండ్రి, మరొక దినం మరొక సాయంకాలపు సమయం తండ్రి మీరు మాకు దయచేసినారు, అందును బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నామయ్యా. ప్రభు తండ్రి, ఈరోజు ఏవైతే మీరు తండ్రి మాతో మాటలు మాట్లాడనై ఉంటున్నారు ప్రభు, ఆ మాటలను బట్టి తండ్రి మాలో ఒక మరి ఒక స్థిరత్వాన్ని, ఒక ఉజ్జీవాన్ని తండ్రి, ఒక భవిష్యత్ ప్రణాళికను తండ్రి మాకు దయచేయండి. మీకు వందనాలు తండ్రి. మీకే ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ నన్ను నేను తగ్గించుకొని మీ నామాన్ని హెచ్చిస్తూ యేసు నామంలో అడిగి ప్రార్థించి ఈ సెషన్ని ప్రారంభిస్తున్నాం తండ్రి, amen. Thank you Lord, thank you. మరి ప్లీజ్ ఓపెన్ your Bible. అంటే మరి బైబిల్ నుంచి తెరవండి, లేని వారు మరి వాక్యాన్ని శ్రద్ధగా వినగలరని నా యొక్క మనవి. చూసుకున్నట్లయితే కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం నుంచి నూట నలభై రెండవ వచనం కీర్తనల నుంచి, ఆ నీ నీతి శాశ్వతమైనది, నీ ధర్మశాస్త్రం కేవలం సత్యము. హల్లెలూయా. ఇక్కడ చూడండి, మరి ఆ యొక్క భక్తుడు రచయిత కీర్తనకారుడు ఏమంటున్నాడు అంటే, ప్రభువా యేసుక్రీస్తు తండ్రి, ఇదిగో నీ నీతి శాశ్వతమైనది. హల్లెలూయా. నీ ధర్మశాస్త్రం కేవలం సత్యం. చూడండి, ఆ ధర్మశాస్త్రం ఏదో సత్యం అని ఈరోజు ఆయన మరి ఆ బల్లగుద్దినట్టు చెప్తాడు. హల్లెలూయా. అలా చూడండి, ఇక్కడ నీ నీతి శాశ్వతమైన అంటే నీ నీతి అని అంటే నీ న్యాయం అది శాశ్వతమైన, ఎల్లప్పుడూ ఉండేది, అంటే దానికంటూ అంతం లేదు. హల్లెలూయా. నీ ఉప నీ ధర్మశాస్త్రం కేవలం సత్యం. ధర్మశాస్త్రం అంటే ఉపదేశం, ఆయన ఇచ్చిన ఆజ్ఞలు, మా యొక్క మరి నీతి న్యాయ సూత్రాలు, ఆ యొక్క ధర్మశాస్త్రం ఉపదేశం కేవలం సత్యం అట. హల్లెలూయా. అంటే చూడండి, ఆ ఏమంటున్నాడంటే, ప్రభువా నేను చెప్తున్నా అంటే నేను ఈరోజు నేను నిరీక్షణ కలిగి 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 ఈరోజు నేర్చుకున్న మీ ధర్మశాస్త్రం సత్యం ప్రభు అని ఈరోజు ఆయన మనస్ఫూర్తిగా పూర్ణ మనసుతో ఈరోజు ఆయన తెలియజేస్తున్నాడు. హల్లెలూయా. చూడండి, మరి ఈరోజు మరి మనం ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నాం ఒక్కసారి ఆలోచన చేయి. మరి ఈరోజు ఆ యొక్క భక్తుని వల్లే మరి ప్రభు నీ నీతి శాశ్వతమైనది, మీ తండ్రి మీ యొక్క ఉపదేశం మరి మీ ధర్మశాస్త్రము కేవలం సత్యం తండ్రి అని ఈరోజు నువ్వు నేను నమ్ముతున్నామా. హల్లెలూయా. మరి your righteousness is and everlasting. చూడండి, your righteousness అని అంటే మరి నీ నీతి మరి శాశ్వతమైనది, and righteousness and your law is truth. మీ న్యాయ విధులు, మీ యొక్క ధర్మశాస్త్రం ట్రూత్, అది సత్యం అని అంటున్నారు. హల్లెలూయా. ఈరోజు మనం కూడా ఆ యొక్క రచయిత వలె ఈరోజు మరి అందామా, ప్రభు మీ నీతి, మరి తండ్రి మీ న్యాయ సూత్రాలు మరి ప్రభు తండ్రి ఈరోజు మాకు తెలియజేసినారు, అందులో బట్టి మీకు వందనాలు యేసయ్యా. ఇదిగో ప్రభు మీ ఉపదేశము సత్యము, మీ నీతి శాశ్వతమైనదని ఈరోజు నేను నమ్ముచున్నాను ప్రభు. తండ్రి ఈరోజు మీరు మాతో నాతో మా అందరితో మాట్లాడినందుకే మీకే ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్. Thank you Lord. ప్రభు యొక్క ఉచితమైన కృప నీకు నాకు మనందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్. Praise Lord.